ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం, అసలు గణేశుణ్ణి ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారు, దీని వెనకాల ఉన్న కారణం ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. గణేశుణ్ణి అనేక పేర్లతో పిలవడమే కాదు, మొదటి పూజకుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతాన్ని ఆరంభించినా మొదటగా గణేష పూజ చేయడం అనేది ఆనవాయితీ. గణేశుణ్ణి వివిధ పేర్లలో ఏకదంతుడు అనే పేరు కూడా ఒకటి. గణేశుణ్ణి లేదా గణపతిని ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారో, అసలు ఆయన ఏకదంతుడు ఎలా అయ్యాడో ఒక రెండు కథల ద్వారా మనకు వివరాన్ని ఇస్తాయి. గణేశుణ్ణి ఏకదంతుడు అని పిలుస్తారు అంటే ఒక దంతాన్ని కలిగి ఉంటాడు అని అర్థం. అదే గణేశుడు దంతానికి సంబంధించి అనేక జానపదాలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయని కూడా మనం గమనించవచ్చు. మీరు జానపద కథలలో చెప్పినటువంటి వినాయకుడిని చూసినప్పుడు లేదా వినాయకుని విగ్రహాన్ని గమనించినప్పుడు వినాయకుడు దంతాలలో ఒకటి తప్పిపోయినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అసలు వినాయకుడికి దంతాలు ఎలా విరిగాయో ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒకరోజు శివుడు తన ధ్యాన గదికి కాపలాగా వినాయకుడిని నియమిస్తాడు. శివుడు ఈ నిర్ణయంని గణపతిని ఏకశిల పొందేలా చేసింది. శివుడు గణపతిని కాపలాగా ఉంచి ధ్యానం పూర్తయ్యే వరకు ఆ గదిలోకి ఎవ్వరినీ అనుమతించవద్దని ఆదేశిస్తాడు. తండ్రి మాట ప్రకారం వినాయకుడు ఎవ్వరినీ లోపలికి రానివ్వకుండా గదికి కాపలాగా ఉంటాడు. అదే సమయంలో ఋషి పరశురాముడు శివుని ఆశీర్వాదం కోసం వస్తాడు. పరశురాముడు శివుని ధ్యాన మందిరం వైపు అడుగులు వేస్తూ ఉండగా గణేశుడు అతన్ని అడ్డుకుంటాడు. దీంతో పరశురాముడికి విపరీతమైన కోపం వస్తుంది. కోపంతో పరశురాముడు తన చేతిలో ఉన్నటువంటి గొడ్డలిని ఎత్తి గణేశుడిపై వేస్తాడు. గణేశుడు తన దైవిక శక్తితో గొడ్డలిని ఆపగలుగుతాడు. కానీ గణేశుడు అలా చేయలేదు. ఈ గొడ్డలి నీకు నా తండ్రి యొక్క ఆశీర్వాదం. ఈ గొడ్డలిలో తన తండ్రి యొక్క గౌరవం ఉంది. దాన్ని దెబ్బతీయడానికి అతను సిద్ధంగా లేరు. గొడ్డలి దెబ్బ వినాయకుడి దంతానికి తగిలి విరిగింది. అప్పటి నుంచి గణపతిని ఏకదంతుడు అని పిలుస్తూ ఉంటారు. అలాగే గణేశుడు దంతాల వెనక రెండవ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేంటో మనం తెలుసుకుందాం. ఒకసారి రాత్రి సమయంలో గణేశుడు ఒక శుభకార్యంలో బాగా తిని పెద్ద బొడ్డుతో వచ్చాడు. ఆ రోజు పౌర్ణమి రోజు. వినాయకుడు వెళుతూ ఉండగా పొదల మధ్య నుండి ఒక పాము అతని వాహనంపై పొంచి ఉంది. అతిగా భోజనం చేసి కింద పడిపోయిన గణేశుడు లేవడానికి ఇబ్బంది పడతాడు. ఈ దృశ్యం చూసినటువంటి పౌర్ణమికి నవ్వు వస్తుంది. అది చూసి చంద్రుడు కూడా నవ్వడం మొదలు పెడతాడు. చంద్రుడు తనను చూసి నవ్వుతున్నాడని తెలుసుకున్న వినాయకుడికి విపరీతమైన కోపం వస్తుంది. అదే కోపంతో వినాయకుడు తన దంతాన్ని విరిచి చంద్రుడి పైకి విసురుతాడు. అది చంద్రుని ముఖాన్ని మరక చేస్తుంది. అప్పుడు గణేశుడు చంద్రుడికి ఒక శాపం పెడతాడు. చంద్రుడు ఎప్పుడు ప్రకాశించకుండా చీకటిగా మిగిలిపోవాలని, గణేశుడి శాపం వల్ల లోకమంతా అంధకారంతో అలుముకుంటుంది. అది చూసినటువంటి సమస్త దేవతలు వినాయకుడిని శాంతింపచేసే ప్రయత్నం చేస్తారు. అతని శాపాన్ని వెనక్కి తీసుకోమని ప్రార్థిస్తారు. ప్రతి ఎనభై ఎనిమిది రోజులకు ఒకసారి మాత్రమే చంద్రుడు క్షీణిస్తాడని వరణమిస్తాడు. దేవుని కోరికపై తన శాపం యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి గణేశుడు అంగీకరిస్తాడు. అప్పటి నుండి గణేశుణ్ణి ఏకదంతుడు అని పిలవడం ప్రారంభిస్తారు. మనం తెలుసుకున్నారు కదా గణేశుడిని ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.